మా పొట్టమ్మకైతే ఆకలేస్తుందంట, రోజు ఏడింటికే తినేది కాబట్టి. Hi friends, welcome back my YouTube channel. ఇలా అయితే మేము నైట్ గుడికి అయితే పో ఆటోలో పెళ్లి కూతురు అనమాట, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారు. మేమైతే రెండు బండ్లు వేసుకెళ్తున్నాం. చిన్న ఆటో కాబట్టి సరిపోదని బండ్ల మీద వెళ్తాం. మనకి ఎంత దూరమో తెలియదు. బండిలో అయితే మా వదిన వాళ్ళు అయితే నాలుగు వందల పెట్రోల్ అయితే కొట్టేస్తున్నారు. మన బండి కూడా అంతే కొట్టేద్దాం. సత్తుపల్లి నుండి ఖమ్మం పోయే రూట్కి అయితే పోతున్నాం. ఎక్కడి నుంచి అడ్డు రూట్కి వెళ్ళాలో మనకు తెలియదు కాబట్టి ముందు వెళ్తున్న ఆటోని మా వదిన వాళ్ళని అయితే ఫాలో అవుతుకుంటూ అయితే వెళ్తున్నా. వెళ్తానే ఉన్నాం హైవే నుంచి. ఇప్పుడైతే సింగిల్ రోడ్డుకి అయితే వెళ్తున్నాం. హైవే పోయి పోయి దాన్ని తప్పుకొని అయితే ఇప్పుడు సింగిల్ రోడ్డుకి అయితే పోతున్నాం. ఇంక అసలు తొమ్మిదింటికి బయలుదేరామంటే ఇప్పుడు దగ్గర పదకొండు అవుతుంది. ఇంకెంత లెక్క ఉందో కూడా తెలియట్లేదు ఎంత దూరం పోవాలో. ఫస్ట్ టైం అనమాట వెళ్ళేది నేను. నైట్ పూట జర్నీ మాది బైక్. అమ్మాయి మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. నైట్ వచ్చేసరికి మేము దగ్గర దగ్గర పన్నెండున్నర అయిపోయింది. గుడి అయితే మూసేశారు, అందరు పడుకున్నారు కూడా. ఇదే అన్నమాట నెమలి. అయితే గుడి దగ్గరికి అయితే వచ్చాం. ఈ గేట్ కాడ అయితే వెళ్ళాలంట. అయితే ఈ గేట్ కూడా మూసేసి ఉన్నారు. లోపల ఉన్న వాళ్ళని అయితే పిలుద్దాం. మరి ఇంకా ఆటో అయితే రాలేదు, వెనకలే ఉంది. మేమైతే ముందైతే వచ్చేసాం అనమాట. ఎందుకంటే మా వదిన అయితే ఒకసారి ఇంతే వచ్చిందంట, అందువల్ల అయితే మా వదిన అయితే ముందు తీసుకొచ్చింది మమ్మల్ని. అక్కడ ఏం చేస్తున్నారంటే మా ఆధార్ కార్డులు, మా ఫోన్ నెంబర్లు, ఎంతమంది వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారని అయితే రాసుకుంటున్నారు. మేము ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి మాకు తెలియదు. కొంతమంది ఆధార్ కార్డు అంతా రాసుకున్న తర్వాత అయితే గుమ్మం తీశారు. ఇంక లోపల వెళ్ళి పడుకోండి అనేసరికి మేము ఇంకా లోపలికి పోయి ఎక్కడ పడుకుందామని అయితే ప్లేస్ అయితే చూస్తున్నాం. మొత్తం ఫ్యాన్లు అయితే ఉన్నాయన్నమాట ఇటు చుట్టూరు. ఈ ఫ్యాన్ కిందన పడుకుందామని అయితే అనుకుంటున్నాం. మార్నింగ్ మళ్ళీ లేచి అయితే. గుడ్ మార్నింగ్ గైస్. మార్నింగ్ అయితే లేపారు, ఇంకా నేను ఐదు అవుతుంది. ఫ్రెష్ అప్ అయ్యి అయితే మన వాళ్ళని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని కదిలిచ్చి పాలు అయితే పొంగిలిస్తారు. మేము ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి ఇక్కడ పెళ్ళి అయితే జరుగుతూ ఉండింది. ఇందాక ఇక్కడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే పాలు పొంగిలిద్దామని అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ గదికి అయితే తాళం వేసి ఉన్నారు. ఫోన్ చేసాం, అయితే వస్తున్నాను అన్నారు. ఇంకైతే రావ.
ఓ పరిస్థితి అక్కే అద్దా పొట్టన్నారు.
మేము నైట్ వచ్చాం కాబట్టి గుడిని అయితే మీకు నైట్ అయితే పూర్తిగా అయితే చూపెట్టలేదు. ఇప్పుడైతే మార్నింగ్ అయితే చూపిస్తా. ఇదే అన్నమాట గుడి వచ్చేసి. ఇటు నుంచి అయితే మేము వెళ్తున్నాం. మేమైతే టిఫిన్ కోసమని వచ్చాం. అయితే టీ తాగేసి మరి ఇప్పటికి తొమ్మిది అవుతుంది. టిఫిన్ ఏం లేక మా వాళ్ళు కొంతమంది ఆకలేస్తుంది అన్నారని టిఫిన్ కోసం అయితే వచ్చి టీ తాగేసి అయితే వెళ్తున్నాం. ఇటు ఎంట్రింగ్ అన్నమాట ఇది.
అందుకొకటి, ఒకటి,
పాలు పొంగించిన ఎమ్మటే గుడి లోపలికి పోయినాం. గుడి నుంచి లోపల తిరిగేసి అయితే మళ్ళీ బయటకు వచ్చి ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం ఇక్కడ.
ఫస్ట్ పర్సన్.
మా గుళ్ళో అన్ని పనులు అయ్యేసరికి దగ్గర ప పన్నెండున్నర అయితే అవుతుంది గైస్. అసలు ఒక్కొక్కరికి ఆకలి మామూలుగా అయ్యట్లేదు. అందరు మళ్ళీ ఇంక సెంటర్కి వెళ్ళిపోయి అయితే భోజనం చేద్దాం అంటున్నారు. అట్లానే ఇంక బయలుదేరిపోయామన్నమాట. ఇంకా హైవేకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే టిఫిన్ అయినా లేకపోతే భోజనం అని చేద్దామని అయితే హోటల్ అయితే ఎతుకుతున్నాం. భోజనం చేసేసి అయితే మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మళ్ళీ వెళ్ళిపోతాం ఇంకా. ఓకే గైస్, ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.